దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షకుడా, మీకు వందనములు స్తోత్రములు నయన. అలనాడు మా తండ్రి యూదులైన వారు పర్ణశాలల పండుగను ఎలాగ ఘనముగా, అద్భుతముగా, ఆశ్చర్యముగా కొనసాగించారు. పరలోకము నుండి భూలోకమునకు దిగివచ్చిన ఈ బైబిల్ మిషన్ యొక్క మహోత్సవముల యొక్క పర్ణశాలల పండుగను లోకము పరలోకము ఏకమైనట్లుగా ఘనముగా జరిగించిన తండ్రి నీకు స్తోత్రములనైనా. ఈ 3 దినములు ప్రభువా ఏ లోటు లేకుండా, ఏ కొరత లేకుండా చక్కగా సృష్టిని మీ స్వాధీనములో ఉంచుకుని అద్భుతముగా జరిగించిన మహోన్నతుడానికి స్తోత్రములనైనా. ఈ యొక్క సభలను జరిగిస్తూ ఉన్న, నడిపిస్తూ ఉన్న మా అధినాయకులైన వారు ప్రెసిడెంట్ అయ్య గారిని ఆరోగ్యవంతులుగా దీవించండి, మీ ఆత్మతో నింపండి. 25వ సభను నైనా మీరే అద్భుతంగా కొనసాగించుచున్న మహోన్నతుడానికి స్తోత్రములనైనా. ఈ సభల విషయములో దేవా అన్ని ఏర్పాట్లను బట్టి మీరే నడిపించిన తండ్రి నీకు స్తుతులు అర్పిస్తూ ఉన్నాం. ఈ మహోత్సవములలోనికి వచ్చిన అనేక కష్టాలలో ఉన్నవారు, శ్రమలలో ఉన్నవారు, ఇబ్బందులలో ఉన్నవారు, వ్యాధితో బాధపడుచు ఉన్న అనేకులైన వారిని నాయన మీ ఆత్మతో నింపి శక్తిని దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ మహోత్సవంలోనికి వచ్చిన వారికి రక్షణ మీరు అనుగ్రహించండి. లక్షలాది ప్రజలు మరలా నాయన నీ తట్టు మలునట్లుగా కృపచూపు నయన. రెండవ రాకడకు మరలా అనేకులను నయన ఈ మహోత్సవములు అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా రెండవ రాకడకు సిద్ధపడినట్లుగా సహాయం చేయమని కోరుచు ఉన్నాం. బెతేలు గురువాసులను ఆశీర్వదించండి అయ్యా. పెద్దమ్మ గారికి పరిపూర్ణమైన శక్తిని ఆరోగ్యమునిచ్చి బెతేలు గురువాసులైన వారందరినీ బహుగా ఆశీర్వదించి నూరంతల దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. అధికారులైన వారందరినీ నాయన ప్రెసిడెంట్ అయ్య గారిని, వైస్ ప్రెసిడెంట్ అయ్య గారిని, సెక్రటరీ గారిని, గవర్నింగ్ బాడీ సభ్యులైన వారిని అందరినీ కూడా నాయన మీ ఆత్మతో నింపి సహాయం చెయ్యండి ప్రభా. కోరము నీవు కోరిన యెడల ఊరక నేనే చేస్తానని సెలవిచ్చిన మహోన్నతుడా, అలాగనే మా తండ్రి ఈ సమయంలో వాక్యమును బోధించబోతున్న మీ దాసులైన వారిని మీ ఆత్మతో నింపండి అయ్యా, మీ వరములతో నింపండి. మీ దాసులు పరలోకములో ఉన్న మర్మమైన బోధలు బోధిస్తూ ఉండగా ప్రభా, అనేకులను ఆకర్షించండి అయ్యా, అనేకులను నీ మహిమతో నింపండి ప్రభా. ఈ ప్రాంగణ్యములోనికి వచ్చిన ప్రతి ఒక్కరి పైన నీ మహిమ కాంతితో నింపి ఆశీర్వదించండి ప్రభా. ఏ కొరత లేకుండా దావీదు గారు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నదని. ఈ మహోత్సవంలోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాయన ధారాళంగా గుప్పిళ్ళిప్పి దేవాని బిడలైన వారు సహకారం అందించడానికి సహాయం చేయండి. ఈ మహోత్సవములనైన ఈ దినమందు అధ్యక్షులుగా ఉండి నడిపిస్తూ ఉన్న మీ దాసులైన వారిని కూడా బహుగా బలపరిచి నీ వరములతో నింపి దీవించమని కోరుచు ఉన్నాం. ఈ దినమని ఏర్పాటులోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని నాయన మీ ఏడింతల ఆత్మతో నింపి రెండవ రాకడకు సిద్ధపరచమని పరలోకములో నా బైబిల్ మిషన్ను భూలోకమునకు తీసుకుని వచ్చిన యేసు క్రీస్తు పుణ్యనామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.